భక్తాయుము చేత విరగోసి సభాలోకం నాగలోకం.
సుధాకర్ అన్న, ఒకటి అమ్మాయి కొట్టు, ఒకటి కలిసాను.
మన మీన మండలి అన్ని కట్టుమా, అన్ని కట్టుమా, చక్రాలు కట్టుమా, చక్ర భూతాలు కట్టుమా, శ్రీతత్పర, శ్రీతత్పర.
ఏమే భద్రా?
ఆది కాలం నాడు అవునమ్మా నీ
ఇక్కడికి వచ్చినటువంటి మన తొగట వీర క్షత్రియ కుల బాంధవులందరికీ నా నమస్కారములు. అమ్మవారి పుట్టినరోజు కార్యక్రమాన్ని బాగా జయప్రదం చేసినందుకు మన జ్యోతుల కమిటీ వారికి, మన జ్యోతుల అమ్మవారు కొత్తపేట జ్యోతుల కమిటీ వారికి మా ధన్యవాదములు. మరి ముఖ్యంగా 40 జ్యోతులు కమిటీ వారు కూడా మన ధర్మవరంలో అమ్మవారి పుట్టినరోజు కార్యక్రమం బాగా ఘనంగా చేయడం జరిగినది.
అట్లా. ఇప్పుడు సరిపోయింది. Okay, next. Okay, next.
అందరి ఆశీర్వాదం, అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉండాలి. కార్మికులు, వ్యాపారస్తులు, రైతులు అందరూ బాగుండాలని చెప్పేసి.
ఓకే, ఓకే, ఓకే.
దయచేసి వాళ్ళు కూర్చోవాలని కోరుతున్నాము.
నువ్వు అదే పనిగా పోజులు నిలబడి ఉంటావా నువ్వు ఎట్లా?
మాంగళ్యలీలా
మాంగళ్యలీలా
వచ్చెన్నుల మేలు మంగ
రంపాది సతులెల్లా
రంభాది సతులెల్లా
రంపాది ఎదుట గంభీర గతులను
మేలుగోరి
సమేత గోవింద.
అప్పుడే
గోత్రం చెప్పండి స్వాములు.
కనుమ గోత్రము,
కనుమల గోత్రం దశ
కుంతి గ్రామం,
రాము దేశ లక్ష్మీనాం దేశ రామ్ చరణ్ దేశ హరిప్రియానాం దేశ.
లక్ష్మి, రామ్ చరణ్, హరిప్రియ. ఇక్కడికి వచ్చినటువంటి మన తొగటవీర క్షత్రియ కుల బాంధవులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మొట్టమొదటిసారిగా మన శ్రీ శ్రీ చౌడేశ్వరి అమ్మవారి పుట్టినరోజు బాగా ఘనంగా చేసినందుకు శుభాకాంక్షలు. చౌడేశ్వరి అమ్మవారి శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు. మన తొగటవీర క్షత్రియ కుల బాంధవులందరం కలిపి శ్రీ చౌడేశ్వరి మాత పుట్టినరోజు కార్యక్రమాన్ని ఈ అమావాస్య రోజు, ఈరోజు గురువారం రోజున ఘనంగా నిర్వహించాలని చెప్పేసి అని వారం 10 రోజుల నుంచి మన అన్ని కమిటీలు తిరుగుతూ బాగా జయప్రదం చేయాలని చెప్పేసి అని అన్ని కమిటీలు ఉత్సాహపరుస్తూ మన టౌన్ కమిటీ తరపున మా కమిటీ టీం అందరం కూడా అహర్నిశలు కృషి చేస్తూ బాగా చేయాలి, రెట్టింపు ఉత్సాహం చేయాలని చెప్పేసి అని మన 40 జ్యోతుల కమిటీ వాళ్ళని కూడా వాళ్ళు మేము వాళ్ళకు కోరుకు రెట్టింపు ఉత్సాహంతో చేయాలని చెప్పేసి అని సంకల్పం నిర్ణయం తీసుకొని అదే అందులో భాగంగానే ఈరోజు అమ్మవారు పుట్టినరోజు కార్యక్రమాన్ని ఘనంగా చేసినందుకు చాలా సంతోషించదగ్గ విషయము. ఎందువల్లంటే ఒక మంచి సంకల్పానికి శ్రీకారం చుట్టాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటుకి ముందుకు రెట్టింపు ఉత్సాహం చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాము. ఎందువల్లంటే మన తొగటవీర క్షత్రియ కుల దేవత అయినటువంటి శ్రీ చౌడేశ్వరి దేవి మాత అమ్మవారు మనం బోనాల కార్యక్రమం అంటే ఆధ్యాత్మికంగా ముందుకు పోవాలనే ఒక సంకల్పంతో మనం మగవాళ్ళందరం కలిపి జ్యోతుల కార్యక్రమం ఏ విధంగా అయితే సక్సెస్ చేస్తూ ఉన్నామో, అమ్మవారికి కృపా పాత్రులు అవుతూ ఉన్నామో, అదేవిధంగా మహిళల ద్వారా కూడా బోనాల కార్యక్రమం ఏర్పాటు చేపించేసి అమ్మవారి కృప అందరూ కూడా వాళ్ళ భక్తి భావాలుగా పెంపొందాలని చెప్పేసి అనే సంకల్పంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. తెలంగాణలో రాష్ట్రంలో బోనాల కార్యక్రమం ఏ విధంగా అయితే జరుగుతూ ఉందో, మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ ఆషాఢ మాసంలో బోనాల కార్యక్రమం బాగా జరుగుతూ ఉంది. అదే ప్రకారంగా అక్కడికంటే ఇక్కడ ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ ఆషాఢ మాసంలో బోనాల కార్యక్రమం బాగా ఇంకా పెద్దగా జరగాలని చెప్పేసి అని, అదేవిధంగా చివరి రోజైన మన చౌడేశ్వరి దేవి అమ్మవారి పుట్టినరోజు కార్యక్రమం కూడా బోనాలు ఇంకా రాబోయే రోజుల్లో రెట్టింపు ఉత్సాహంతో చేయాలని చెప్పేసి అని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ సంవత్సరము మా 40 జ్యోతుల కమిటీ వాళ్ళందరూ కూడా ఈ మేము చెప్పిన విధంగా వాళ్ళు మేము వాళ్ళకు ఒకరికొకరు చేసిన దానికి చాలా సంతోషించదగ్గ విషయము. ఎందువల్లంటే అమ్మవారు మన కృప అనేది మనం ఏ విధంగా చేసుకుంటే మన తొగట వీర క్షత్రియులమే కాకుండా ఇతర కులస్తులు అందరూ కూడా, ధర్మవరం పట్టణ ప్రజలు అందరూ కూడా, జిల్లా ప్రజలు, రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు, ప్రపంచం అంతా కూడా అష్టారోగ్యాలతో ఉండాలని చెప్పేసి అని, ఎక్కడే కానీ ఏ ఆటంకాలు లేకోకుండా, యుద్ధాలు జరగకోకుండా, ఎక్కడే కానీ అశాంతి లేకుండా శాంతియుతంలో ఉండాలని చెప్పేసి అని, రైతులు కానీ రైతాంగం కానీ వర్షాలు పడి వాళ్ళు కూడా బాగుండాలని చెప్పేసి అని ఒక సంకల్పంతో అమ్మవారిని ఈ విధంగా బోనాలు సమర్పించి మాకందరికీ సంతోషంగా ఉండాలని చెప్పేసి అమ్మవారికి మేము కృపా పాత్ర కావాలని చెప్పేసి అని ఈ కార్యక్రమం చేయడం జరిగినది. ఇప్పుడు మాకు అమ్మవారు ఈ విధంగా సనాతన ధర్మం ప్రకారంగా ముందు ఆనవాయితీ ప్రకారంగా ఈ కార్యక్రమంగా ముందు ముందు పెద్దగా చేయాలని చెప్పేసి అని నిర్ణయించుకుంటా ఉన్నాము. భవిష్యత్తులో మనకు ఎందువల్లంటే మనకు అమ్మవారు అనేది మనకి ఎప్పుడైతే మనం యజ్ఞాలు హోమాలు చేసి బోనాలు సమర్పించి సనాతన ధర్మాన్ని మనం ముందుకు ఇంకా నడపాలా. ఎందుకంటే రాబోయే రోజుల్లో వెనక పడుకోకుండా మనం మర్చిపోకోకుండా ముందుకు తీసుకొని రావాలనే సంకల్పంతో ఏర్పాటు చేసినాము. భవిష్యత్తులో మన ఈ కార్యక్రమం జయప్రదం చేసి ఇంకా ఇంకా ముందు చేస్తే ప్రపంచమంతా కూడా ఎక్కడే కానీ యుద్ధాలు జరగవు అని ఒక సంకల్పంతో మేము అనుకుంటా ఉన్నాము. దేశంలోనే కాదు ప్రపంచం అంతా కూడా సకల కోటి జీవరాశి బాగుండి అందరూ కూడా ఎక్కడే కానీ ఏ ఆటంకం రాకోకుండా సంతోషంగా ఉండాలని చెప్పేసి అని అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉండాలని చెప్పేసి అని మున్ముందు కూడా ఇంతకంటే రెట్టింపు ఉత్సాహంతో అమ్మవారు మమ్మల్ని నడిపిస్తుందని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.